Telugu సినీ పరిశ్రమలో టాప్ 10 హీరోయిన్లు ఎవరు అనే అంశంపై ప్రముఖ మీడియా సంస్థ సర్వే చేసింది. అయితే ఫలితాలు ఊహించని రీతిలో రావటంపై అందరూ కంగుతిన్నారు. సినిమాలు చేయకుండా దాదాపు ఏడాదిన్నర నుంచి ఖాళీగా ఉన్న సమంత ఇప్పటికీ తెలుగులో నెంబర్ 1 స్థానంలో నిలవటంపై అందరు ఎవరూ ఊహించలేదు. ఖుషి తర్వాత తన సొంత బ్యానర్లో ఓ సినిమా చేస్తోంది సమంత. మలయాళంలో మమ్ముట్టి సరసన ఓ సినిమాతో పాటు బాలీవుడ్లో ఓ సినిమా చేయబోతోంది. అయితే మన తెలుగులో సీనియర్ హీరోలైన చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్కు ఈ హీరోయిన్ కొరత వేధిస్తోంది. ప్రస్తుతం వీరికి మంచి అవకాశంగా కాజల్ అగర్వాల్ నిలిచింది. ఇటీవలే బాలయ్యతో భగవంత్ కేసరి నటించింది సమంత. అంతకుముందు చిరంజీవితో ఖైదీ నెంబర్ 150 చేసింది. కాజల్ రెండో స్థానంలో నిలిచింది. ఆ తర్వాత స్థానంలో అనుష్క నిలిచింది. కొన్నాళ్ల నుంచి ఏ సినిమా చేయనప్పటికీ అనుష్క శెట్టి మాత్రం మూడో స్థానంలో నిలవటం విశేషం. ఆమె తర్వాత నాలుగో స్థానంలో శ్రీలీల నిలిచింది. తన అందంతో పాటు నృత్యాలతో పరిశ్రమను ఆమె గడగడలాడిస్తుందని చెప్పొచ్చు. వరుసగా ఫ్లాప్స్ సినిమాలు రావటంతో ఆ సినిమాలను ఆచితూచి ఎంచుకుంటుంది శ్రీలీల. అయితే తన సహజమైన అందంతో పాటు అభినయంతో, నృత్యంతో అలరారే సాయి పల్లవి ఐదో స్థానంలో నిలిచింది. ప్రస్తుతం నాగచైతన్యతో ఓ సినిమా హిందీ రామాయణం చేస్తోంది. నేషనల్ క్రష్ రష్మిక ఆరో స్థానంలో నిలిచింది. చేతి నిండా సినిమాలు చేసే అవకాశం ఉన్నప్పటికీ ఎంతో జాగ్రత్తగా సూపర్ హిట్ సినిమాలే చేస్తూ వస్తుంది. తర్వాత ఏడో స్థానంలో మిల్కీ బ్యూటీ తమన్నా నిలిచింది. సీనియర్ హీరోలకు ఈమె కూడా ఓ అవకాశంగా మారారు. ఎనిమిదో స్థానంలో మహానటి కీర్తి సురేష్ నిలిచింది. బాలీవుడ్కు వెళ్లే యోచనలో ఉంది. పూజా హెగ్డే తొమ్మిదో స్థానంలో నిలువగా అనుపమ పరమేశ్వరన్ 10వ స్థానంలో నిలిచింది. మరి ఫస్ట్ స్థానంలో మీరెవరిని అనుకుంటున్నారు కింద కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. అలా వెళ్లే ముందు ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లోనే వస్తూనే ఉంటాయి. Please subscribe. Okay, bye friends.